Hi friends, welcome to telugu muchatlu channel. Allari Naresh సినిమాలకు ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ జానర్లలో తరచూ ప్రేక్షకులను అలరిస్తుంటాడు అల్లరోడు. ఇక అల్లరి నరేష్ అంటేనే కామెడీ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా గుర్తింపు పొందాడు. అయితే అది అబద్ధమని నాంది, ఇట్లు మారేడుపల్లి సినిమాలతో ప్రూవ్ చేశాడు. కొంత గ్యాప్ తర్వాత నరేష్ నాంది అనే యాక్షన్ జానర్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమాతో మంచి హిట్ అందుకున్నాడని చెప్పాలి. ఇక ఆ తర్వాత ఇట్లు మారేడుపల్లి సినిమాలో కూడా యాక్షన్ చేసి హిట్ కొట్టాడు. ఇక అల్లరి నరేష్ నుంచి కామెడీ మిస్ అవుతున్నామని ఫ్యాన్స్ తెగ ఫీల్ అవుతున్నారు. ఈ క్రమంలోనే ఆ ఒక్కటి అడక్కు అనే సినిమాతో మరోసారి అందరినీ నవ్వించాడు. మ్యాట్రిమోనియల్ మసాలా నేపథ్యంలో ఈ సినిమా రూపొందింది. కామెడీ సీరియస్ గా సాగిన ఈ సినిమా మంచి ఘన విజయం సాధించిందనే చెప్పాలి. ప్రస్తుతం అల్లరి నరేష్ బచ్చల మల్లి అనే సినిమా చేస్తున్నాడు. నేడు అతని పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకు సంబంధించిన సినిమా బృందం బర్త్డేని సెలబ్రేట్ చేశారు. డైరెక్షన్ డిపార్ట్మెంట్ తో కలిసి అల్లరి నరేష్ తన బర్త్డేని జరుపుకున్నాడు. అందుకు సంబంధించిన ఫొటోస్ ని కూడా సోషల్ మీడియాలో వారు షేర్ చేయడంతో ఇప్పుడు అవి వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన అల్లరి నరేష్ అభిమానులు ఆయనకు ప్రత్యేకంగా బర్త్డే విషెస్ ని సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా ఆ ఫొటోస్ ని ఈ వీడియోలో చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.